హాయ్ అందరికీ, ఈరోజు ఇంట్లోనే ఈజీగా టేస్టీగా మోతీచూరి లడ్డూని చేసేద్దాం. చాలా జ్యూసీగా భలే ఉంటుంది. ఫస్ట్ ఒక బౌల్లో 2 కప్స్ శనగపిండి వేసేసుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ విస్కర్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి అనేది ఈ విధంగా రావాలి, ఓకేనా? ఒక స్పూన్ తీసేసుకొని చేత్తో ఎలా అంటే ఇలా రావాలి. అప్పుడు లడ్డూలు అనేవి బాగా వస్తాయన్నమాట. తర్వాత అది పక్కన పెట్టి ఇంకా కడాయిలో ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయ్యాక గెరిటెతో ఇలా వేసేసుకోవాలి. అది మంచిగా అటు ఇటు కలిపేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా రావాలి. ఇలా వచ్చాక తీసేసుకోండి, మళ్ళీ మాడిపోకూడదు, ఓకేనా? ఇలా అన్నీ చేసేసుకోవాలి, మాడిపోతే టేస్ట్ రావన్నమాట. అది పక్కన పెట్టేసేసుకొని ఒక కడాయిలో అది హీట్ అయ్యాక ఏ కప్తో అయితే శనగపిండి తీసేసుకున్నామో అదే కప్తో 2 కప్స్ షుగర్ వేసేసుకొని, మీకు జ్యూసీగా కావాలనుకుంటే 2 కప్స్ వేసేసుకోండి. లేదు మాకు లడ్డూగా కావాలి బాగా కావాలి అనుకుంటే 1/2 కప్పు వేసేసుకొని వాటర్, ఓకేనా? అవి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అది కరిగేలోపు మిక్సీలో మనం ఫ్రై చేసేసుకున్న శనగపిండి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేసుకోండి. చాలా ఇలా పొడిగా రావాలి అనమాట. ఇలా అన్నిటిని చేసేసుకోండి. తర్వాత చక్కెర కరిగి ఉంటుంది, అందులో ఫుడ్ కలర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా పొంగొచ్చాక అది కొంచెం థిక్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అది కొంచెం చల్లారాక మనం గ్రైండ్ చేసేసుకున్న పొడిని వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి అనమాట. అది చక్కెర బాగా పట్టాలి అనమాట, అంతవరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి. అలా మిక్స్ చేసేసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కాసేపు మిక్స్ చేసేసుకోవాలి అనమాట, కొంచెం జ్యూస్ అనేది పోయేంత వరకు. తర్వాత కొద్దిగా నెయ్యి వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నీళ్ళు అనేవి పూర్తిగా పోవాలి అనమాట, ఓకేనా? అంతవరకు బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని మూత పెట్టి ఒక 2 అవర్స్ చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి కాసేపు. అలా మిక్స్ చేసేసుకున్నాక బాగా లడ్డులాగా చేసేసుకోవాలి అనమాట. మీరు ఇవి కొన్నాళ్ళు స్టోర్ కూడా చేసేసుకోవచ్చు, ఒక వారం. అంతే, మన సింపుల్ మోతీచూరు లడ్డు రెడీ. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒక్క రోజులో ఖాళీ చేసేస్తారు.